నమస్తే, welcome to Volga News. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పటి నుంచే తీరని కలగా మిగిలిపోయిన ప్రత్యేక హోదా అంశం ఇప్పుడు మరోసారి తెర మీదకి వచ్చింది. 10 ఏళ్ల ముందు జనం నోట్లో నానిన ప్రత్యేక హోదా దపదపాలుగా రాజకీయ అంశంగా మారిపోయింది. కానీ ఏ ప్రభుత్వం కూడా దీని మీద చిత్తశుద్ధి చూపించని పరిస్థితి. ఇప్పుడు తాజాగా కేంద్రంలో ప్రభుత్వానికి సంకీర్ణ ప్రభుత్వ ఛాయలు కనిపిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారికి ఒక సువర్ణ అవకాశం దక్కినట్లుగానే చెప్పుకోవచ్చు. ఆయన చిత్తశుద్ధి కూడా ఇప్పుడు తెలియాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన సమర్థత కూడా రుజువు కాబోతోందా అన్న ఆశావాదమైన చూపులు కూడా ప్రస్తుతం ఏపీ ప్రజల నుంచి కనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ప్రత్యేక హోదాను సాధించే విషయంలో చంద్రబాబు గారు ఏ రకంగా వ్యవహరిస్తారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్న వేళ మనతో మాజీ వైస్ ఛాన్సలర్, అలాగే ప్రజా సమస్యల విషయంలో కీలకంగా వ్యవహరించే లజపతి రాయ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఒక కీలకమైన చర్చ అయితే ఇప్పుడు ప్రస్తుతం సాగుతోంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రత్యేక హోదా మీద ఆయన కూడా ఒకసారి రోడ్డు ఎక్కారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కూడా రోడ్డు ఎక్కిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే కేంద్రంలో తక్కువ మెజారిటీ, అంటే మన అవసరం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మన కోరికలు కూడా తీరుతాయి, ప్రత్యేక హోదా కూడా వస్తుందని గత ఎన్నికలు 2019లో ఆయన చెప్పడం జరిగింది. కానీ ఆ అవకాశం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి రాలేదు, chandrababu naidu గారికి వచ్చింది. ఈ పరిస్థితుల్లో ప్రత్యేక హోదా రావడానికి మార్గం సుగమమైనట్టుగా భావించాలా? chandrababu naidu గారి కృషి ఏ రకంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రాష్ట్రానికి కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో కొన్ని కొత్త ఆశలు కూడా చిగురిస్తున్నాయి. ప్రజలు చాలా కాలం నుంచి రాష్ట్రంలో మనకి 2014లో రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత మరి అనేక సమస్యలు, అంటే పర్టికులర్గా మనకి నిధుల సమస్య అనేది ఉంది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
అవును సార్. అవును అవును సార్.
సో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏవో నిధులు ఇస్తున్నాం అంటున్నారు, కానీ ప్రధానమైనటువంటి మన డిమాండ్ ఏంటంటే మనకి ప్రత్యేక హోదా కల్పించాలి. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు చాలా నష్టపోయిన పరిస్థితుల్లో విభజన జరిగింది. తర్వాత ఒక రకంగా చెప్పాలంటే అనాథ ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది because of that bifurcation of state.
మారిపోయింది. అవును సార్. అవును.
So అది ఆ సమస్య నుంచి ఇప్పటికీ కూడా మనం బయటపడలేకపోయాం. సో గత ప్రభుత్వం కూడా మరి ఏం చెప్పారంటే మరి ప్రస్తుతానికి మనకి కేంద్రాన్ని శాసించేటటువంటి శక్తి లేదు కాబట్టి అప్పట్లో మరి ఎక్కువగా కేంద్ర ప్రభుత్వాన్ని ఎంత మనం చెప్పినా కూడా వాళ్ళు సరైన పద్ధతిలో స్పందించలేదు.
అవును.
కాబట్టి మరి ఈ సమస్య అలాగే ఉండిపోయిందని వాళ్ళు అలా కాలయాపన జరిగిపోయింది.
అవును.
కానీ ప్రధానంగా ఇప్పుడు మనం ఆలోచిస్తే నూతనంగా వచ్చినటువంటి chandrababu naidu గారి ప్రభుత్వానికి మరి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా బీజేపీ కూడా కూటమిలో ఉంది కాబట్టి ఇది కూటమి విజయం కాబట్టి ఇది ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వానికి నేను అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర సంక్షేమాన్ని, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తులో ఉండేటటువంటి ప్రగతిని సంబంధించి సరైనటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వంతో మరి సంబంధాలు కొనసాగిస్తూ మన తాలూకా ఆశలు నెరవేర్చుకునేటటువంటి పద్ధతిలో పర్టికులర్గా రాష్ట్రానికి నిధుల సమస్య ఉంది కాబట్టి ఇప్పుడు మనకి పోలవరం సమస్య ఇంకా పూర్తి కాలేదు, ఇంకా మనకి కాకినాడ రిఫైనరీ అది ఒకటి సాధ్యం కాలేదు ఇంకాను, దాన్ని సాధించుకోవాలి.
అవును. అవును. హ్మ్. అవును సార్. అవును.
అదేవిధంగా విజయవాడ మన విశాఖపట్నం మెట్రో నిర్మాణాలు కూడా అవి కూడా ఇంకా దానికి వీటన్నిటికీ కూడా మనకు చాలా నిధులు కావాలి.
యెస్.
మరి ఈ నిధులన్నీ రావాలి అంటే మనకి ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి వనరులు సరిపోవు, కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో మనకు సహకరించాలి.
హ్మ్. అవును.
అయితే ఈ సమస్యలన్నిటికీ ఈజీగా పరిష్కారం ఎలా లభిస్తుందంటే ఈ నిధుల సమస్యను మనం తొలగించుకోవాలి అనుకుంటే మనకి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎప్పుడైతే మనకు లభిస్తుందో ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలైన ఆ నిధులతో మనం పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవచ్చు, ఉపాధి అవకాశాలు పెంచుకోవచ్చు, ఇన్ఫ్రా అంటే అవస్థాపన సౌకర్యాలు అభివృద్ధి చెందించుకోవచ్చు.
అవును సార్.
కాబట్టి మరొక భవిష్యత్తులో మనకు పూర్తి స్థాయిలో మనకి నిధుల లేమిని అధిగమిస్తూ మనం అభివృద్ధి సాధించడానికి ఒక చక్కని అవకాశం, ఒక సువర్ణ అవకాశం ఇప్పుడు chandrababu naidu గారికి లభించింది.
అంటే ఒకటే సార్. అంటే మీరన్నట్టు అన్ని సమస్యలకు ఒకటే మందు ప్రత్యేక హోదా. అంతే కదా సార్?
అంతే
ఇలాంటి ఆ సమస్య సాధన కూడా ఇంతవరకు ఉత్తరాది పార్టీల అంటే వాళ్ళ తాలూకు ప్రతాపాన్ని లేదంటే ప్రాంతీయ పార్టీల మీద చిన్న చూపుని చూసాం. అలాంటి బీజేపీ పార్టీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఒక టీడీపీ పార్టీని, మిగతా పార్టీని, ఒక జేడీ అదే నితీష్ కుమార్ గారిని కానీ బతిమలాడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ప్రత్యేక హోదా విషయంలో బీహార్‌కి కూడా ఇప్పటికే ఒక రాజకీయ హామీగా ఇచ్చింది. బీజేపీ ఇచ్చింది. నితీష్ కుమార్ కూడా రేపు ఎన్నికలు రాబోతున్నాయి. అతను కూడా ఎక్కువగా డిమాండ్ చేసే పరిస్థితి ఉంది.
ఇచ్చారు.
కాబట్టి ఈ పరిస్థితుల్లో chandrababu గారు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అనుకున్న వేళ ఖచ్చితంగా డిమాండ్ చేయాలి, ఎలాగైనా ఇవ్వాలని పట్టుబట్టి కూర్చోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి, ఉండాలా సార్?
ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు chandrababu naidu గారు ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి ఎలా వస్తుంది, ఆ రాజకీయ పార్టీని కూడా ప్రజలు ఎలా గెలిపిస్తారు?
అవును.
ఈ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుంది, ఈ ప్రభుత్వం వస్తే మనకు అభివృద్ధి జరుగుతుంది సో అనేటటువంటి పద్ధతిలోనే ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు.
అవును. ఎస్.
ఆ అవకాశం chandrababu naidu గారికి లభించింది ఇప్పుడు.
అవును. Yes sir.
కాబట్టి chandrababu naidu గారు ఏం చేయాలంటే ప్రయారిటీ ఇవ్వాలి. అంటే ప్రాధాన్యత, తన కొన్ని ప్రాధాన్యతలు అతని ముందు ఆల్రెడీ ఉండే ఉంటాయి. ఆ ప్రాధాన్యతల్లో ప్రప్రథమంగా అతను పెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడం కోసం.
ఓకే.
దీనికోసం మన బీహార్కి మేము ప్రామిస్ అంటే మిగతా రాష్ట్రాలకు కూడా ఇవ్వాలి, బీహార్ కూడా ప్రామిస్ చేసాం, వాళ్ళకు కూడా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు మనకి రాష్ట్ర విభజన జరిగినప్పుడు చాలా నష్టం జరిగింది.
అవును, నిజం అది.
ఆ నష్టానికి భర్తీ చేయాలంటే ప్రత్యేక హోదా కావాలని గతంలో పార్లమెంట్లో కూడా, పార్లమెంటు సాక్షిగా కూడా అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు కూడా ప్రామిస్ చేశారు.
అవును.
అదేవిధంగా అప్పట్లో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు కూడాను, ఆయన కూడాను రాజ్యసభలో 10 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు కాదు, మాకు 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలన్నారు.
అవును.
సో ఇవన్నీ కూడా దురదృష్టవశాత్తు ఏంటంటే అప్పట్లో ఈ అంశాన్ని ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ 2014లో ఏదైతే వచ్చిందో ఆ యాక్ట్లో దీన్ని ఒక అంశంగా
అవును సార్. చేర్పించుంటే బాగుండేది.
చేర్పించుంటే బాగుండేది.
ఎస్.
అది జరగలేదు.
ఓకే.
అది జరగకపోవడంతో ఇప్పుడు ఏమైంది, అది యాక్ట్లో నీతి ఆయోగ్ ఏమంటుంది, అది యాక్ట్లో లేదు కదా, దానికి సంబంధం లేదు కదా అన్నట్టు వాళ్ళు టెక్నిక్ సాంకేతికంగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు.
తప్పించుకునే ప్రయత్నం.
కానీ ఇప్పుడు ఆ విధంగా ఆ మాట చెప్పి తప్పించుకునే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉండదని నేను భావిస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఒక పవర్ఫుల్ చీఫ్ మినిస్టర్ గారు ఇంచుమించు 165 అంటే కూటమికి 164, 165 స్థానాలు వచ్చినటువంటి సందర్భంలో స్వయంగా chandrababu naidu గారికే ఇంచుమించు
అవును. 16 స్థానాలు వచ్చాయి.
ఎంపీ స్థానాలు 16 ఎంపీ అధిక స్థానాల్లో లభించినటువంటి పరిస్థితుల్లో మరి దానికి పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ కూడా సపోర్టింగ్గా మొత్తం మనకి 21 స్థానాలు మనం ఇప్పుడు రేపొద్దున అంటే కేంద్ర ప్రభుత్వం కేవలం మన తాలూకా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు ఇచ్చేటటువంటి సపోర్ట్ ఏదైతే మద్దతు ఉంటుందో అనేక అంశాల్లో దేశానికి సంబంధించి రేపొద్దున్న పార్లమెంట్లో కానీ రాజ్యసభలో ఎక్కడైనా బిల్స్ ప్రవేశపెట్టినప్పుడు కానీ, సో వీటన్నిటిలో కూడాను మన ఎంపీలు, మన రాష్ట్రానికి చెందిన ఎంపీలు సపోర్ట్ ఉంటే తప్ప కేంద్ర ప్రభుత్వం తన ధ్యేయాలను నెరవేర్చుకోలేని పరిస్థితిలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉంది.
16 స్థానాలు వచ్చాయి. అవును. అవును.
కాబట్టి అప్పుల్లో గత ప్రభుత్వంలో ఆ పని మనం చేయలేకపోయాం.
అవును.
ఇప్పుడు అవకాశం chandrababu naidu గారికి వచ్చింది.
వచ్చింది. అవును.
కాబట్టి chandrababu naidu గారు దీన్ని ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే ఏంటంటే భవిష్యత్తులో అతను రాజకీయంగా ఇంకా మరింతగా కొనసాగడానికి, మరింత లబ్ధి పొందడానికి, మరింత ప్రజల మన్ననలు పొందడానికి ఇది ఒక చక్కని అవకాశం.
ఎస్.
దీన్ని తప్పనిసరిగా chandrababu naidu గారు ఉపయోగించుకోవాలి. తర్వాత అతను సంపద సృష్టి అంటున్నారు ఇప్పుడు, ఎందుకంటే చాలా విభజన హామీలు ఇచ్చారు.
అవును.
విభజన ఎన్నికల హామీలు ఇచ్చారు.
విభజన హామీలు, ఎన్నికల హామీలు. ఎస్. ఎస్.
ఆ ఎన్నికల హామీలు నెరవేర్చాలి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు నిధులు సరిపోవు.
అవును సార్.
కాబట్టి మనకి కేంద్రం నుంచి ఇతోధికంగా నిధులు రాబట్టడం ఒకటి. రెండోది ప్రత్యేక హోదా వస్తే ఆ నిధులు లేని సమస్యలు అధిగమించే అవకాశాలు ఎక్కువగా ఉండడం.
మూడోది సంపద సృష్టి అతను ఏదైతే అనుకున్నారో అది ఈజీగా సాధ్యమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతో అనేక పరిశ్రమలు మిగతా అన్నీ మనం డెవలప్ చేసుకొని ఉపాధి అవకాశాలన్నీ కల్పించడానికి, మన రాష్ట్రం తాలూకు జీడిపి, రాష్ట్ర జీడిపి పెరగడానికి, తర్వాత ఈ విధంగా అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖంగా భవిష్యత్తులో వృద్ధి చెందడానికి మనకి ఉన్న ఏకైక మార్గం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా.
అంటే సార్, గతంలోనే చంద్రబాబు గారే ఇదే బీజేపీ ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదా కాకుండా ప్రత్యేక ప్యాకేజ్ అని ఆయన తీసుకోవడం జరిగింది సార్. ఇప్పుడు మళ్ళీ మాకు ప్రత్యేక హోదా కావాలంటే అసలు బీజేపీ ఆ అంశాన్ని తెర మీద తీసుకొస్తుందా ఏంటని?
లేదు లేదు, ఆయన లేదు అంటే ప్రత్యేక ప్యాకేజ్ అంటే మరి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితుల్లో తను ఆ విధంగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం చాలా నిర్బంధంగా మేము ఇవ్వము అనేటటువంటి పరిస్థితుల్లో, అంటే వాళ్ళు ఆ విధమైనటువంటి కమ్యూనికేషన్ చేశారు రాష్ట్రానికి. సో అప్పట్లో మనకున్న బలాబలాలను బట్టి మనం కూడా ఎక్కువగా సాధించే పరిస్థితి లేదు.
హ్మ్.
కానీ ఎన్డీఏ గవర్నమెంట్లో గతంలో 2014-19లో chandrababu naidu గారు ఆయన భాగస్వామిగా ఉన్నారు.
అవును.
ఆయన ఆ కూటమి నుంచి, ఆ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారు తర్వాత ఎన్నికల ముందు.
అవును. తర్వాత అవును.
రావడానికి కూడా కారణం ఏంటి, మాకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి నేను బయటకు వచ్చానని చాలా క్లియర్గా చెప్పారు.
అవును. చెప్పారు. చెప్పారు. అవును. అవును. అవును.
సో అదే పాయింట్ మీద ఆయన ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చారు.
అవును.
కాబట్టి దాన్ని అది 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 మనం మర్చిపోలేం కదా.
అవును. అంతే అంతే.
కాబట్టి అతను ఆ చిత్తశుద్ధిని అప్పుడు ప్రకటించారు, ఆ విధంగా బయటకు వచ్చి.
అంటే ఒకటి పెద్ద సమస్య
ఇప్పుడు మళ్ళా ఆయన ఏంటంటే అదే పాయింట్ మీద కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పుడు శాసించేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి
అంటే ఒకటి సార్, అంటే ఎన్నికల హామీ అంటే ఎన్నికల మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ, జనసేన అందులో బీజేపీ చేరలేదు. ఈ రీజనల్ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఈ ప్రత్యేక హోదా అంశాన్ని వాళ్ళు చేర్చలేదు. కానీ ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. అంటే అప్పుడు పరిణామాలు వేరు. అప్పుడు బీజేపీకి ఒంటరిగా మెజారిటీ వస్తుంది అనుకున్నారు. కానీ అది 245తోనే ఆగిపోయింది. ఇప్పుడు బీజేపీ కీలక శక్తిగా మారింది. అటువైపు జేడీయూ కూడా కీలక శక్తిగా మారింది. కాబట్టి మేనిఫెస్టోలో లేని అంశమైన, ఇది కీలకమైన అంశమైన ప్రత్యేక హోదాను సాధించగలిగే సమర్థత ఇప్పుడు చంద్రబాబుకు ఉంటుందా సార్?
100కి 100% chandrababu naidu గారికి ఉందండి.
ఆయన తలుచుకుంటే చేయగలడు అంతే.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి బలం దానికి
అవును. అవును. అవును.
చేదోడుగా ఉంది.
అవును.
కాబట్టి ఈ ఇద్దరూ కలిసినప్పుడు ఇంకా అది అసాధ్యమని నేను భావించడం లేదు.
ఎస్. అవును.
తర్వాత ఈ ఇప్పుడున్నటువంటి ఎన్నికలలో ఆయన సాధించిన విజయం మరి భవిష్యత్తులో కూడా మరి ఆయన ఇంకా భవిష్యత్తులో రాజకీయంగా ఎదగాలనుకున్నప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక అంశమైనటువంటి ప్రత్యేక హోదాని సాధించడానికి ఆయన మనస్ఫూర్తిగా ఆయన ప్రయత్నించగలరని నేను భావిస్తున్నాను.
ఎస్. Right sir, thank you very much sir.
Thank you.
Right, చూసాం కదా, ఒక సంజీవిని లాంటిది ప్రత్యేక హోదా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన డిమాండ్ అనేది ఎప్పటి నుంచో ఉంది. నిజంగా ఇవ్వాల్సిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత నిధులు లేక పూర్తిగా కూలబడిపోయిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా సంజీవిని మొదటి నుంచి కూడా డిమాండ్లు వస్తున్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అలసత్వం అనేది పూర్తిగా కనిపించింది. కేవలం ఇది ఒక రాజకీయ అంశంగా రకరకాల కారణాలతో పక్కన పెట్టిన పరిస్థితి. కానీ ఇప్పుడు అదే రాజకీయ కారణాలు, రాజకీయ అవసరాలు దృష్ట్యా మళ్ళీ ప్రత్యేక హోదా ప్రభుత్వానికి అంటే ఆంధ్రప్రదేశ్కి వస్తుందా అన్న ఆశలు అయితే చిగురిస్తున్నాయి. మరోవైపు బీహార్ కూడా అదే డిమాండ్తో ఉంది. మరి మన రాష్ట్ర పాలకులు chandrababu naidu లేదంటే పవన్ కళ్యాణ్ గారు వీరు సమర్థతతో ఈ కార్యాన్ని సాధిస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. మోడీని ఆ రకంగా ఒప్పిస్తారా లేదంటే ఆయన ఒప్పుకుంటారా అన్నది కూడా చూడాల్సి ఉంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, Volga News, విశాఖపట్నం.